నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే, బోయినపల్లి ప్రభాకర్.
బోయినపల్లి ప్రభాకర్ గారు. ఎలా ఉంది సార్ ఈ భారతీయ 39 అనే విత్తనం?
బ్రహ్మాండంగా ఉంది సార్.
బ్రహ్మాండంగా ఉంది. అంటే ఏం నచ్చింది దీంట్లో?
నేను వచ్చేది కర్ర కింద ముదురు లావు, పైన సన్నం, కంకి బ్రహ్మాండంగా ఉంది.
మొదలు లావు, కండ బ్రహ్మాండంగా ఉంది.
ఈయన కూడా ఇక నీ సెంటర్లో కూడా చెప్పా, బాబా ఈ విత్తనం పెట్టి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పా, వేసిండు.
వేసారు. మీ ఫీల్డ్ చూడటానికి వచ్చారు దీన్ని, దారగా నారాయణ గారు వచ్చారు. ఎలా ఉంది ఇది?
బాగానే బ్రహ్మాండంగా ఉంది.
కొసదా గింజలేసింది అసలు.
అసలు భారతీయులు ఏ విత్తనం 999 కానీ 54 కానీ
డబల్
99+ 3 బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉంది. మొల శాతం ఎలా ఉంది?
మొలక శాతం కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉంది.
ఇక్కడ ఏనోరు కూడా ఎందుకు వేయలేదని బాధపడ్డారు కూడా ఉన్నారు.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు భారతి 39?
నేను 6 ఎకరాలు వేసిన,
అది ఎట్లుంది?
అది 3 ఎకరాలు వేసిన,
భారతి 39 3 ఎకరాలు వేశారు. అది ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది. పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు నేను 10 ఎకరాలు వేయదలుచుకున్నాను.
బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, అసలు రిమార్కే లేదు.
ఎన్ని ఎకరాలు పెట్టుకోవచ్చు 10 ఎకరాలకి?
నీ శాతమైన మట్టుకు వేసుకోవచ్చు,
నా చేతనే, నా ఓపిక అంతే అంటారు.
నీకు నమ్మకంగా. వేరే విత్తనం అంటే మనం చెప్పలేము, కానీ దీని మట్టుకైతే నీ శాతమైన మట్టుకి మొత్తం మనం పెట్టుకోమని చెప్పలేం కదా.
అదేలేండి.
కొత్తోడైతే తెలియదు కాబట్టి 3-4 ఎకరాలు వేసుకుంటాడు. తెలిసినోడైతే నా దాకా కూడా అయితే అసలు మొత్తం దీన్ని వేసిన తప్ప రెండు విత్తనం తోలి బోర్డు కూడా బోర్డు అసలు నాకు తెలిసి.
రెండే విత్తనం తోలి బోర్ అసలు.